సెల్ఫ్ కేర్ తీసుకుంటూ మీ స్టీరింగ్ పట్టుకోవడంతోనే ఏదో ఆలోచించకుండా మిమ్మల్ని మీరు మేనేజ్ చేసుకుంటూ ఆ, మీ ఈ, గమ్యస్థానాలకి చేరుకోగలరని ఆశిస్తూ, మీ అందరికీ కూడా మంచి జరగాలని, ఎవరికి కూడా ఎటువంటి అపాయాలు జరగకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సినటువంటి రోడ్ సేఫ్టీ.
కె నాంచారయ్య,
అన్న సత్య శ్రీమన్నారాయణ అన్న కొద్ది బ్యాక్ ఉంటే ఇటు బాయ్స్ వచ్చేస్తారు.
కె నాంచారయ్య జరపడం జరిగింది madam. First prize, second prize
Good, very good. అటుండు మా మేడం గారు, మేయర్ గారు
Kondapi government high school ninth class. అదేవిధంగా K C engineering college incharge Shri M Srinivasulu గారు, కాలేజ్ ఇన్ఛార్జ్ శ్రీ రవికుమార్ గారు. రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాలలో
ట్యాక్స్ కట్టు, ట్యాక్స్ కట్టుండు
మాకు క్రిస్ ఇంజనీరింగ్ కాలేజీ వారు deputy executive engineer Shri L Ponni గారు కూడా మొమెంటో అందించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీమన్నారాయణ కొడితే మనోడే పిల్ల.
R and B deputy executive engineer Shri L Ponnaiah గారు, డాక్టర్ వి గోపికృష్ణ, శ్రీ రాజేష్ గారు, horticulture department national Markapur R T O Shri Amar Naik గారు,
మేడం మేడం దగ్గర.
నగర మేయర్ గారు కూడా మొమెంటో అందించవలసింది.
అనే కోరుకుంటారు. కానీ తగు జాగ్రత్తలు కనుక తీసుకోలేని పక్షంలో ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన సుశీల్ గారు చెప్పారు, చాలా ఆమె నిజంగా చాలా విపులంగా తన డెవలప్మెంట్ గురించి కానివ్వండి, సేఫ్టీ గురించి కానివ్వండి, రోడ్ సేఫ్టీ గురించి, అలాగే మీరు తీసుకున్న జాగ్రత్తల గురించి కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ జెంట్సే ఉన్నారు. మీరే కారు డ్రైవింగ్లు అంటే ఇప్పుడంటే లేడీస్ కొద్దిగా ఒక ten percent twenty percent drive చేస్తున్నారు, కానీ బైక్స్ అంటే ఆడపిల్లలు కూడా డ్రైవ్ చేస్తున్నారు, తల్లులు కూడా, పిల్లలతో పాటు తల్లులు కూడా. ఎందుకంటే బాధ్యతలో సగభాగము ఆడవాళ్ళదే కాబట్టి, అలాగే కుటుంబ భారాన్ని కూడా తీస్తున్నారు కాబట్టి ఆడ తల్లులు కూడా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, షాపింగ్లు కానివ్వండి, దాని అన్నిటికీ కూడా లేడీస్ కూడా దాన్ని యూజ్ చేయడం జరుగుతుంది. కానీ అందరూ యూజ్ చేసినటువంటి యొక్క టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, మనం ఏం చేస్తున్నామనంటే తగు జాగ్రత్తలు. మనకి ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, తల్లి అంటే భార్య భర్త పిల్లలు అందరూ ఒకే బైక్లో వెళ్ళాల్సిందే.
ఇద్దరు తర్వాత డ్రాప్ చేయడానికి లేదంటే ఆటోలో రావాలని కూడా ఏమనుకో, ఆటోలు కూడా ఒక నలుగురు ఐదుగురు ఎక్కాల్సిన ఆటోల మీద ఇరవై మందిని కూడా ఎక్కించే పరిస్థితి. ఏమిటంటే మాకు డబ్బులు సరిపోవండి, పది మందిని ఎక్కించుకోకపోతే ఇక్కడ మేము డీజిల్ ఖర్చు ఎక్కువ అవుతుంది, లేదా పెట్రోల్ ఖర్చు ఎక్కువ అవుతుంది అని మాట్లాడుతున్నారు. ఆ రకంగా డబ్బుల ఆదాయం కోసం ఆటో వాళ్ళు కూడా పరిమితికి మించి ఎక్కిస్తున్నారు. ఒక్కొక్కసారి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏమాత్రం ఏమరపాటుతోటి ఒక అప్పు ఒక ఒక వీలు కానీ ఎక్కిందంటే ఇమ్మీడియట్గా ఏమవుతుంది, అది తిరగబడే అవకాశం ఉంటుంది. దురదృష్టవశాత్తు తిరగబడితే ఏం కాదు, వెనక నుంచి ఏదైనా ఒక భారీ వెహికల్ లారీనో ఏ బస్సు వచ్చిందనుకోండి, అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యాక్సిడెంట్కి గురవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఆదాయం చూసుకుంటారు ఆటో వాళ్ళు, తొందరగా వెళ్ళాలని చూస్తారు ప్రయాణికులు. కానీ జరగరాని జరిగినప్పుడు ఎందరి ప్రాణాలు కోల్పోతున్నాం అనేది, ఎన్ని కుటుంబాలు నష్టపోతున్నాయో, ఎన్ని కుటుంబాలు మనం ఏడు ఏడవడానికి అవకాశం ఇస్తున్నామో అనేది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. అన్నిటికంటే కూడా ఆటో వాళ్ళ డబ్బుల కన్నా, అలాగనే మనం తొందరగా వెళ్ళాలనే కోరిక కన్నా ప్రాణము మిన్న. ప్రాణం పోతే మళ్ళీ రాదు. ఎందుకంటే కాలో చెయ్య విరిగినా కూడా మళ్ళీ రాదు, కుంటివాడిగానే ఉండాల్సిందే. ఇవన్నీ మనకు తెలియనివి కాదు, కానీ ఏం జరుగుతుందిలే, ఎవరికో ఎప్పుడో జరిగితే మనం ఎందుకు అంత భయపడాలి అని అనుకోవడం ఒక నెగ్లిజెన్సీ వలన ఈ రకంగా జరుగుతుంది. సో మనకి ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పోలీసులు అందరూ ఇక్కడే ఉన్నారు. మేమే చాలాసార్లు ఎవరో ఒకరు పట్టుబడతారు మా పార్టీలో ఉండి తిరిగే వాళ్ళు. వెంటనే మాకు కాల్స్ వస్తే మేడం మమ్మల్ని పట్టుకున్నారు, ఒక్క మాట చెప్పండి, మీరు చెప్తే వదిలేస్తారంట అని. అంటే మేము చెప్తే వదిలేస్తారు నిజమే, కానీ చెప్పినందువలన ఏం జరుగుతుందంటే మీరు డ్రింక్ చేసి వెళ్ళొచ్చులే పర్లేదు మేడం ఉన్నారు లేకపోతే ఎమ్మెల్యే గారు ఉన్నారనే ఒక భరోసా మీకు మేము ఇచ్చినట్లు అవుతుంది. నిజానికి అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు. అసలు ఎందుకు తాగాలి? ఈ తాగుడు వలన మీ ఆరోగ్యంతో పాటు కుటుంబ పరిస్థితులు కూడా అతలాకుతలం అయిపోతున్నాయి, అవునా కదా? అయినప్పటికీ కూడా అది మీకు ఒక బలం అనుకుంటున్నారు మగవాళ్ళందరూ కూడా, కానీ కుటుంబానికి అది బలం కాదు. ఏమవుతుంది, అది భారం. బలాన్ని మీరు భారాన్ని బలం అనుకుంటే చేయగలిగింది ఏమీ లేదు. మన కలెక్టర్ గారు కూడా మహిళే, ఆమె ప్రతి చిన్న విషయాన్ని కూడా, చాలా సూక్ష్మమైన విషయాన్ని కూడా చాలా చక్కగా డీల్ చేస్తూ ఈ యొక్క జిల్లాని ఆంధ్ర రాష్ట్రంలోని నెంబర్ వన్ ప్లేస్కి తేవడానికి ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా తను ఉంటూ ప్రతి విషయాన్ని కూడా ప్రతి పది మందికి తెలియజేయాల తపన. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే బాల్య వివాహాల గురించి ఒక యుద్ధమే చేస్తున్నారు ఆవిడ. అలాగనే మన సుశీల గారు అయితే నేను ఇవాళ చూశాను, ఇంతమంది పోలీసులందరినీ కూడా తను ఒక్క చేతి మీద నడిపిస్తూ అనేక మరి కార్యక్రమాలు చేపడుతూ అందరూ కూడా చక్కగా చేసినట్టుగా అంటే చేస్తున్నారంటే మహిళలకి అసాధ్యమైనది ఏమీ లేదని చెప్పడానికి ఇక్కడ మా ముగ్గురమే సాక్ష్యం. ఎందుకంటే ఒక నగరాన్ని నడిపించడానికి నేను ఎంత కృషి చేస్తున్నానో అలాగే అందరూ సహాయ సహకారాలు కూడా అంతే అవసరం. అలాగే మన కలెక్టర్ గారు కూడా అన్ని సిబ్బంది కూడా ఆమె చాలా మంచి పేరు వచ్చింది చాలా తక్కువ టైంలోనే. అంటే మహిళలైనా కూడా సాధించలేనిది చెయ్యలేనిది మనకంటూ ఒక సంకల్ప బలం కనుక గట్టిగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం చేయగలమని చెప్పడానికి ఇక్కడ ఉన్న మా ముగ్గురమే ఒక నిదర్శనం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మగవాళ్ళకి ఆడవాళ్లే బలం, భార్య పిల్లలే బలం. కానీ అలాంటి బలమైన వాళ్ళ గురించి మీరు తక్కువగా అంచనా వేస్తూ మీ యొక్క జీవితాన్ని తాగుడుకో బానిసవుతూ మీరు సంపాదించిన సంపాదన.